ఎట్టా చిన్నప్పటి నుండి కలిసి పెరిగిన నన్ను కాదని నిన్న కాక మొన్నొచ్చిన ఆ దుర్గగాడు ఎక్కువైపోయాడు దానికి ఇవాళ వాడు నేను తేలిపోవాలి రేయ్ దుర్గా వస్తున్నా కాసుకో ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంటే మీ మావయ్య ఈరోజు కాఫీ తెస్తాడా లేడా? వాడెప్పుడింతే. ఛీ!
డాడీ మీరిక్కడా?
కమిషనర్ ఆఫీస్కి వెళ్తుంటే బయట నీ వెహికల్ చూసి ఒకసారి కలిసి వెళ్దామని వచ్చానమ్మా.
ఓకే డాడీ కూర్చోండి.
సాఫ్ట్వేర్ కావాల్సిన సర్వర్ని చేశారు. ఏమే కీర్తి, మీ బాబుకి చెప్పి ఓ పనోన్ని పెట్టమనొచ్చుగా. ఈయనెప్పుడొచ్చాడు? బావా నువ్వెప్పుడొచ్చావు? కొంపదీసి మనం అన్న మాటలు వినలేదుగా. కాఫీ తీసుకో బావా.
ఏరా, సగం జీవితం గడిచిపోయినా సర్వర్ పనేనా? జాబ్ చూసుకోవాలనే ఆలోచనలేం లేవా?
చాబా, నువ్వేమో అక్కడ క్రిమినల్స్ను పట్టుకొని ఆడుకుంటావు, ఇక్కడ నీ కూతురేమో ఆ దుర్గగాన్ని ఇంట్లో పెట్టుకొని ఆడుకుంటుంది. టోటల్గా మీరు అందరు కలిసి నన్ను వాడుకుంటున్నారు. ఇది చాలదు నా బతుక్కి.
ఏంట్రా నీలో నువ్వే కొనుక్కుంటున్నావు?
ఆ ప్రయత్నాల్లోనే ఉన్నానని చెప్తున్నాను బావా.
నీ ప్రయత్నాలు లెక్కేమో గాని ఫలితం మాత్రం శూన్యం.
ఉమ్. అయ్యి చూడు మాడిపోయిన మసాలా దోశ మొహాలు వేసుకొని ఎలా నవ్వుతున్నాయో
వినపడుతుంది.
వినపడిందిగా అయితే
కాఫీ బావుందిరా సరే వెళ్తానమ్మా.
థ్యాంక్ యూ బావా.
అలాగే.
ఆ, అన్నట్టు ఈ రూంలో మీతో పాటు ఇంకొక అబ్బాయి ఉండాలి కదూ?
అవును డాడీ దుర్గా.
మ్మ్. తన గురించి వివరాలేమైనా తెలిసాయా
ఆ, లేదు డాడీ నేనదే ప్రయత్నంలో ఉన్నాను తనకు కావలసిన వాళ్ళు ఎవరూ లేరని మాత్రం అర్థమైంది
సరే అయితే తనను ఒకసారి ఆఫీస్కొచ్చి నన్ను కలవమని చెప్పు.
Okay daddy.
అవునే మీ డాడీ దుర్గాని ఎందుకు ఆఫీస్కి రమ్మన్నట్టు?
ఆ?
డాడీ రమ్మన్నారంటే ఏదో రీజన్ ఉండే ఉంటుంది.
ఒకవేళ జాబ్ చూడ్డానికేమో?
జాబా
మ్మ్.
ఓహో!
అదేదో నాకు ఇప్పించమని చెప్పావే బాబు ఇప్పటికైనా పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోతా
హ్మ్.
ఆ, వచ్చాడా ఇక ఇది మన మాట ఏమింటది
దుర్గా ఒక్క టూ మినిట్స్ ముందొస్తే బావుండేది. డాడీ ఇప్పుడే వచ్చి వెళ్లారు. ఎందుకో నిన్నొకసారి ఆఫీస్కొచ్చి కలవమన్నారు.
సరేనండి, వెళ్ళి కలుస్తాను.
ఏ హలో హలో అసలేంటయ్యా నువ్వు ఏది అడిగినా సరేనండి అవునండి అంటూ గొర్రెలాగా తలూపడమేనా? ఎందుకు ఏమిటి అని అసలు ఏం అడగవా?
మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను. నా వల్ల ఎవరూ ఇబ్బంది పడడం నాకు ఇష్టం ఉండదు. మీకేమైనా ఇబ్బందిగా ఉంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
ఆ, దుర్గా దుర్గా మావయ్య అసలు నీకు నోరు కుదురుగా ఉండదా?
ఆ, అలా కాదు దుర్గా
ఎప్పుడూ ఏదో ఒకటి వాగుతూనే ఉండాలా? ఛీ!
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 అబ్బా ఏయ్, ఏ!
హ్మ్, ఛీ!
హ్! అసలు నేనేమన్నానని అందరూ నన్ను ఆడిపోసుకుంటున్నారు? ఛీ, దీనమ్మ జీవితం ఒరేయ్ దుర్గా వాడు వెళ్తానంటే నీకెందుకు వెళ్ళను అంటే నీకెందుకు రోడ్డు రోలర్ కింద నలిగి సరిచేసుకొని అంటి పెట్టించుకున్నావు నువ్వు నీ మొహం యాక్, థు. వీడేడి కొంపతీసి నేను అన్న మాటలకి నిజంగానే వెళ్ళిపోలేదు కదా. వామ్మో, వాణ్ణి జస్ట్ చిన్న మాట అన్నందుకే ఎండుగడ్డి పచ్చిగడ్డి కలిపి మరీ పెట్టింది. వాడు నిజంగానే రూమ్ నుండి వెళ్ళిపోయాడని తెలిస్తే నా బతుకు బస్టాండ్లో బాత్రూములు కడుక్కోవడానికి కూడా పనికిరాదు. అబ్బా, ఇంకెక్కడ వెతకాలరా బాబు, ఎవరూ కనిపించట్లేదే. ఆ, అబ్బా ష. ఇంకెక్కడ వెతకాలరా నాయన తిరిగి తిరిగి కాళ్ళు నొప్పి వస్తున్నాయి
बम्बई से आया मेरा दोस्त दोस्त को सलाम करो बम्बई से आया
రే బాబు ఇక్కడ రా రే మా దుర్గగాడు ఏంటి నన్ను కనిపించిండారా నీకు
ఆ? ఉమ్, గివి పట్టుకో.
ఆ!
ఏ! ఆడు నేను లంగోటి దోస్తులు అనుకుంటున్నావురా ఇప్పుడే కనిపించిండని చెప్పనీకే ఆ? బొక్కలు ఇరుగుతాయి బిడ్డ ఉమ్.
అవును నిజమే వాడేమన్నా సూపర్ స్టారా మెగా స్టారా ఇదిగో ఇప్పుడే వెళ్ళాడని చెప్పడానికి
అరే వారి ఉమ్.
ఆ?
ఉమ్.
ఆ!
ఏ.
నీ అయ్యా.